హలో అండి, పాతకాలం నాటి Without oil Pachakura curry. First stove పైన కుండ పెట్టి వేడయ్యాక కొంచెం జీలకర్ర, దొడ్డుప్పు, ఐదారు ఎండుమిర్చి వేసి మంచిగా స్మెల్ వచ్చే వరకు రోస్ట్ చేయాలి. సన్నపప్పు వేస్తే కొంచెం మాడిపోతుంది, సో దొడ్డుప్పు యూజ్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్, కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. మేము కొంచెం ఎల్లిపాయలు ఎక్కువే వేసుకుంటాం, మీరు కావాలంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇందులో ఒక రెబ్బ చింతపండు కట్ చేసి వేసుకొని కలిపి మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్లో ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. సో తర్వాత ఓపెన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పచ్చకూరను అందులో వేసి ఒక వన్ టు టూ మినిట్స్ మూత పెట్టాలి. ఈ curry మా అమ్మమ్మ చేసేదంట, వాళ్ళు జొన్న రొట్టెలోకి బియ్యపు రొట్టెలోకి తినేవాళ్ళంట. సో ఇప్పుడు ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోండి. అది వాష్ చేసింది కాబట్టి దాంట్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి. మీకు కొంచెం డ్రైగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసి కలిపి కూర ఉడికేంతసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. ఆకుకూర కాబట్టి టూ మినిట్స్లోనే ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కవ్వంతో అయినా ఇలా గంటెతో అయినా స్మాష్ చేసుకోవాలి. అంతే అండి, మన curry రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కంటే కూడా చపాతీ, పుల్కా, జొన్న రొట్టె, బియ్యపు రొట్టె చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి చాలా మంచిది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe to my channel. Thank you.